నమస్తే. అంతర్జాతీయ సమాజం మహమ్మద్ యూనిస్ ఒక పెద్ద ఆర్థికవేత్త అని, ఆయన ఒక పెద్ద మేధావి అని, ఎనభై ఏళ్ళ మేధావి అని చెప్పి స్తుతిస్తూ అతన్ని గద్దెనెక్కించింది. ముఖ్యంగా అమెరికన్ డీప్ స్టేట్ అతన్ని గద్దెనెక్కించింది. అటువంటి మహమ్మద్ యూనిస్ యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి సమావేశాల కోసం వెళ్తే అక్కడ ప్రవాసీ బంగ్లాదేశీలు అతన్ని, నువ్వు పాకిస్తాన్కి పోరా నాయన, మాకొద్దు, నువ్వు నువ్వు ఒక పాకిస్తాన్ ఓడివి, నువ్వు మా దేశాన్ని నాశనం చేయడానికే నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అని చెప్పి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ప్లకార్డులతో ఐక్యరాజ్య సమితి బయట నిరసన ప్రదర్శనలు చేశారు ప్రవాసీ బంగ్లాదేశీలు. మహమ్మద్ యూనిస్ నిజంగా తను ఒక ఆర్థికవేత్తనని చెప్పుకునే వీడు ఈరోజు బంగ్లాదేశ్ను మొత్తం సంకనాకిచ్చేశాడు అన్ని రంగాల్లో. ఈ రంగం ఆ రంగం అని కాదు, టోటల్ కొలాప్స్ చేసేసాడు బంగ్లాదేశ్ను ఒక సంవత్సరం లోపలనే. ఒక దేశం ఎంత త్వరగా పతనమవుతుందన్న దానికి బంగ్లాదేశ్ని చూసి దాన్ని స్టడీ చేయొచ్చు అన్ని రంగాల్లో. ఇక్కడ వాడొక ఆర్థికవేత్త, సింపుల్ లాజిక్, ఒక కామన్ సెన్స్ ఉన్న ఒక సామాన్య పౌరుడు కూడా ఈ తప్పిదం చేయడు. వీడు ఎట్లా చేసిండు ఆ తప్పు? బంగ్లాదేశ్కి తొంభై ఐదు శాతం భారత సరిహద్దు ఉంటుంది. అంటే బంగ్లాదేశ్కు ఉన్న సరిహద్దులో తొంభై ఐదు శాతం భారత్తోనే ఉంటుంది. అటువంటి భారత్తో ఏ విధంగా ఉండాలి బంగ్లాదేశ్? అది తను పెద్దగా అభివృద్ధి చెంది ఉన్న దేశం కాదు. తను చిన్న చిన్న క్రీముల దగ్గర నుంచి, ట్యాబ్లెట్ల దగ్గర నుంచి, అసలు బియ్యము కానీ ఏ టు జెడ్ పౌరుల కనీస అవసరాలు కూడా స్వతహాగా తీర్చుకోలేని దేశం బంగ్లాదేశ్. ప్రతి విషయంలో భారత్పై ఆధారపడ్డ దేశం బంగ్లాదేశ్. అటువంటి బంగ్లాదేశ్ను నువ్వు ఒక తాత్కాలిక ప్రధానిగా ఉంటూ భారత్తో విరోధం పెట్టుకొని ఈరోజు మొత్తం ఆర్థిక వ్యవస్థనే కుప్పగూల్చావు. ఇప్పుడు విదేశాల్లో ఉన్న బంగ్లాదేశీలు, ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ ఇలాంటి అభివృద్ధి అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్న బంగ్లాదేశీయులంతా కూడా ఈ మహమ్మద్ యూనిసే మా దేశాన్ని పతనం దిశగా తీసుకెళ్ళాడు, ఈ వీడి వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి పెద్ద ఎత్తున విదేశాల్లో నిరసన ప్రదర్శనలకు దిగారు. మరి రాబోయే రోజుల్లో వీడు తొందరగా ఎన్నికలు పెట్టి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడా? ఇప్పుడు భారత ప్రభుత్వం ఏ ప్రధాని ఉన్న అతనితోటి మాట్లాడే ప్రయత్నం చేస్తుంది, చక్కదిద్దే ప్రయత్నం చేస్తుంది పరిస్థితుల్ని. అది ఎవరైనా ఉండని, అక్కడ మనకు షేక్ హసీనానే ఉండాలని ఏం లేదు, మొహమ్మద్ యూనిసే ఉండాలని ఏం లేదు, ఎవరే ఉండాలని ఏం లేదు. ఏ దేశమైనా తన ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే ఇంకో దేశంతో వ్యవహారం చేస్తుంది. భారత్ కూడా అంతే. దాంట్లో మానవ కోణం, మానవత్వ కోణం కూడా ఉంటుంది, దేశ స్వప్రయోజనం కూడా ఉంటుంది. ఈరోజు మహమ్మద్ యూనిస్ని మనం శాశ్వతంగా శత్రువుగా చూస్తామని కూడా ఏం లేదు. ఒకవేళ వానికి బుద్ధి వచ్చి భారత్తో వ్యవహారాలు చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తే నిర్మోహమాటంగా భారత్ అతనితో మంచిగా వ్యవహారం చేసి బంగ్లాదేశ్కు చేయూతను అందిస్తుంది. దాంట్లో భారత్కి కూడా లాభం ఉంటుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో అన్న వీడు తొందరగా ఎన్నికలు పెట్టి ఒక ప్రజా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడా, లేదా వీడే ఇంకొక మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు, ఇప్పటికే ఎనభై ఏళ్ళ పైబడ్డాయి వాడికి, ఇంకా మరి ఇంకెన్ని రోజులు అధికారకాంక్ష ఉందో వానికి వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.